నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ముసలితనం మనసుక వయసుక? మనం చాలామంది వయసుకే ముసలితనం ఇస్తాం. ఎందుకంటే ఆ వయసుకు వచ్చిన ముసలితనాన్ని మనసుకి కూడా అంటగడతాం. అది మనకి సహజంగా అలవాటైన లక్షణం. వయసుతో సంబంధం లేకుండా యంగ్గా ఉన్న వాళ్ళు మనం గుర్తించాం. Somehow we are tuned for that. కానీ వయసుతో సంబంధం లేకుండా, అనారోగ్యాలతో సంబంధం లేకుండా, శారీరకమైన ఇబ్బందులతో సంబంధం లేకుండా యంగ్గా ఉన్నవాళ్ళు, మోర్ యాక్టివ్గా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఇదివరకు సంగారెడ్డిలో పనిచేసేటప్పుడు మాకు సదాశివపేట ఎస్బీఐ దగ్గర ఒక పెద్ద ఆయన ఉండేవాడు. నేను ఆయన పేరు మర్చిపోయాను. He's a retired teacher. ఆయన ఆ బ్యాంక్ దగ్గర ఒక బల్ల వేసుకుని కూర్చు I think బల్ల కూడా తర్వాత బ్యాంక్ వాళ్ళు వచ్చారు, ముందు ఆయన మామూలుగానే కూర్చున్నాడు పాపం, కూర్చునేవాడు. అక్కడికి వచ్చే వాళ్ళకి అంటే యూజువల్గా semi urban area, semi rural area అది. అక్కడ అక్కడికి వచ్చే వాళ్ళకి పాపం తెలియదు ఏ ఫామ్స్ ఎలా ఫిల్ చేయాలో, డబ్బులు విత్డ్రా చేయడానికి కానీ, ట్రాన్స్ఫర్ చేయడానికి కానీ, డీడీకి కానీ, దేనికి దాన్ని ఎలా ఫిల్ చేయాలో తెలియదు వాళ్ళకి. ఆయన ఏం చేసేవాడంటే he used to fill them and without charge. పొద్దుటే టిఫిన్ తిని వచ్చేవాడు, మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటలు బ్యాంక్ ఆల్మోస్ట్ బిజినెస్ అవర్స్ పొద్దున ఉండేవాడు, ఆ టైం వరకు ఉండి వెళ్ళిపోయాడు. నాకు తెలిసి ఒక పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు ఇచ్చినట్లు ఆయన సర్వీస్. ఆయన చనిపోయే వరకు సర్వీస్ చేశారు, except last two three months where his health has not cooperated. ఈ మధ్య మా మిత్రుడు సురకంటి రాజేందర్ అని సంగారెడ్డిలో పనిచేస్తారు. ఆయన కందిలి అని ఒక డిజిటల్ డైలీ రన్ చేస్తున్నారు. సంగారెడ్డి అంటే మీన్ ఏస్ట్రల్ మెదక్ బేస్డ్గా దీన్ని రన్ చేస్తున్నాడు. ఆయన ఒక మంచి స్టోరీ ఇచ్చాడు, బాలరెడ్డి అని ఒక టీచర్ గురించి. ఆ టీచర్ గజ్వేల్లో ఉంటారు. ఆయన ఆయన ట్వంటీ టూ థౌజండ్ ఫోర్లో రిటైర్ అయ్యాడు. అప్పటి నుంచి సర్వీస్ ఇస్తున్నాడు. ఆయనకి ఇప్పుడు ఎనభై ఏళ్ళు. ఆయన ఏ స్కూళ్ళలో టీచర్లు లేరో ఐడెంటిఫై చేసుకుని ఆ స్కూల్స్కి పాఠాలు చెప్తున్నారు. అంటే ఇంతకాలం అదే కంటిన్యూ చేశారు. ఇప్పుడు ఒక స్కూల్ తీగుల్లో ఒక స్కూల్లో చేస్తున్నారు.
ఎనభై ఏళ్ల వయసులో కూడా ఆయన నేను ముసలాణ్ణి, నా శరీరం సహకరించట్లేదు అని అనుకోవట్లా. అండ్ ఇంకా గొప్ప ఏమిటో తెలుసా, పిల్లలు ఏ ఏ సబ్జెక్ట్స్లో ఇబ్బంది పడుతున్నారో ఆ సబ్జెక్ట్స్లో చెప్తాడు. ఇప్పుడు ఆయన ఏమిటంటే చాలామంది తెలుగులో ఇబ్బంది పడుతున్నాడు, అందుకని వాళ్ళకి తెలుగు రాయడం, తెలుగు ఇచ్చేయడం చెప్తారు. అంటే ఒక మనిషి వయసు రీత్యా ముసలి వాళ్ళ, మనసు రీత్యా ముసలి వాళ్ళ. బహుశా వయస్సు ఏ రోజుకు ఆ రోజు పెరుగుతూనే ఉంటుంది, మనసు మీరు ఎలా కావాలంటే అలా ఉంటుంది. రెండింటికి తేడా ఉంది. అండ్ మనసుకి మీకున్న అనుభవాలు కూడా తోడవుతాయి. వయసుని వయసు మిమ్మల్ని పెంచుతుంటే మమ మనసు మిమ్మల్ని శక్తివంతులు చేస్తుంది. వయసు రీత్యా మీ శక్తి యుక్తులు తగ్గిపోవచ్చు, కానీ మనసు రీత్యా తగ్గవు. ఎందుకంటే ఈ ఎక్స్పీరియన్సెస్ అన్నీ మీకు యాడ్ అవుతాయి. ఆయన అదే పని చేస్తున్నారు. తనకున్న విద్య అంటే పిల్లలకి పాఠాలు చెప్పడంలో ఉన్న అనుభవాన్ని అంతటినీ రంగరించుకుని వీళ్ళందరికీ పాఠాలు చెప్తారు. తర్వాత జనరేషన్ తయారు కావడానికి తనకి వీలైనన్న ప్రయత్నాలు చేస్తున్నారు. వయసు వయసు రీత్యా ఏ ఒక్కరితో మాట్లాడినా అది ఇబ్బంది అని అంటారు. ఆయన అనుకోవట్లేదు. పైగా ఆయన చెప్పి ఇంకొక అద్భుతమైన మాట ఒకటి తెలుసా రాజేంద్ర, ఆయన ఈ మాట చెప్పగలరు, ఆయనతో మాట్లాడింది ఆయన ఈ మాట చెప్పగలరు, నాకు ఫోన్ చేసి he share it, he felt it very happy. ఎనభై ఏళ్ల వయసులో ఆయన నేను సోమరిగా ఉండదలుచుకోలేదు, సోమరితనం నాకు ఇష్టం ఉండదు అన్నాడు. ఇమాజిన్ చేయగలుగుతారా దీన్ని? ఎంతమంది అలా చేయగలుగుతున్నారు అంటే చాలామంది లిమిటెడ్గా మేము మా ఆఫీస్ అవర్స్, మా ఉద్యోగాలు ఇదే కదా. ఆఫీస్ అవర్స్ ఫ్రీగా ఉంటే ఏం చేస్తూ ఉంటే సరే, ఆఫీస్ సంగతి తీసి మామూలుగా ఫ్రీగా ఉంటే ఏం చేస్తూ ఉంటే రెండు రోజులు ఫ్రీ వస్తే హాయిగా టీవీ పెట్టుకుని చూస్తుంటాం. We want to get entertained, that's what everybody is feeling now, majority. Okay, మేము మా స్ట్రెస్ ఎక్కువ ఇది ఇది అని వాళ్ళు ఎంటర్టైన్ కావడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నానికి రీజన్స్ చాలా ఉంటాయి, వాళ్ళు చెప్తారు. ఎవరి రీజన్ వాళ్ళకు ఉంటుంది. ఒక పని చేయడానికి కానీ చేయకుండా ఉండడానికి కానీ ఎవరి రీజన్ వాళ్ళకు ఉంటుంది. అండ్ బాలరెడ్డి గారు పని చేయడానికి ఆయనకున్న రీజన్ ఏమిటో తెలుసా? సొసైటీకి దానికి ఏదో చెయ్యాలి అన్న రీజన్. తాను సోమరి కాకూడదు అన్న రీజన్. మంచి రీజన్స్ కదా. ఇటువంటి రీజన్స్ ఏమైనా ఉండి ఎక్స్ట్రా మైల్ వెళ్ళి, ఎక్స్ట్రా మైల్ స్వప్రయోజనం కోసం కాదు, ఇతరుల ప్రయోజనం కోసం, ఇతరులకు మేలు చేయడం కోసం వెళ్ళి పనిచేస్తున్న వాళ్ళు మీకు ఎవరైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి, వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాం.